sullurpeta లో వెలసి ఉన్న sri chengalamma parameshwari ఆలయంలో క్రోధినామ సంవత్సరం ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ప్రత్యేక వేడుకలు నిర్వహించారు. అమ్మనికి ప్రత్యేక అభిషేకాలు చేసి అనంతరం స్వర్ణకిరీట శోభిత చందన అలంకారం చేశారు. నూతన తెలుగు సంవత్సరం ఉగాది పండుగను పురస్కరించుకొని పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయం వద్ద తెల్లవారుజాము నుండి బారులు తీరి అమ్మవారిని దర్శించుకున్నారు. ఆలయంలోని మండపంలో అమ్మని ఉత్సవ విగ్రహాన్ని కొలువు తీర్చి వేద పండితులు కలిశ స్థాపన చేసిన అనంతరం లక్ష కుంకుమ పూజలు చేశారు. ఆలయ కార్యనిర్వహణ అధికారి డబ్బుగుంట వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జరిగిన ఈ పూజల్లో మాజీ ఆలయ ట్రస్ట్ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, మాజీ ట్రస్ట్ సభ్యులు ముప్పాళ్ల చంద్రశేఖర్ రెడ్డి, ముంగర అమరావతి, వంకా దినేష్, మన్నెముద్దు పద్మజ, ఉభయదాతలు చిట్టేటి పెరుమాళ్ దంపతులు పాల్గొన్నారు.
మంగళరూపిణి హిమగిరి రాణి పరమ కళ్యాణి శ్రీ జగజనని చెంగాళ పరమేశ్వరి దేవి కలుముల తల్లి మా కల్పవల్లి. మంగళరూపిణి హిమగిరి రాణి పరమ కళ్యాణి శ్రీ జగజనని చెంగాళ పరమేశ్వరి దేవి కలుముల తల్లి మా కల్పవల్లి. జయ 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 శ్రీ చెంగాళమ్మ ముగ్గురు అమ్మల మూల పుటమ్మ కాళంగి తటి కొలువై వెలసిన sullurpeta Chengalamma. అష్టాదశ శక్తి పీఠములలరే ఆది పరాశక్తి నీవేనమ్మ. అష్టభుజముల షోడశ కళల ఇలలో వెలసిన చెంగాళమ్మ. జయ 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 శ్రీ చెంగాళమ్మ ముగ్గురు అమ్మల మూల పుటమ్మ కాళంగి.
తటి కొలువై వెలసిన sullurpeta Chengalamma. కాళంగి నది లహరుల వెలసి అశ్వత్థ వృక్ష ఛాయలో నిలచి స్వయంభువై ఇలా వెలసిన తల్లి చెంగాళమ్మ మా కల్పవల్లి. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, కాళంగి తటి కొలువై వెలసిన sullurpeta Chengalamma. ఎన్నో లీలలు ఇలా చూపి భక్తుల బాధల నెడబాపి కంటికి రెప్పల మముగాచి ఇలవేల్పువైన మా తల్లి. జయ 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 శ్రీ చెంగాళమ్మ, ముగ్గురు అమ్మల మూల పుటమ్మ, కాళంగి తటి కొలువై వెలసిన sullurpeta Chengalamma. కాంతులు చిందే నీ కోవెలలో దివ్య దేవతామూర్తుల శోభలు కొలువులు చేసే శంభుని రాణి చంద్రకళాధరి నాట్యమరాణి. జయ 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 శ్రీ.